గౌరవనీయులు టౌన్ బ్యాంక్ చైర్మన్ అయిన నాదెల్ల విద్యా అన్న గారు పుట్టినరోజు అయినప్పటికీ రెండు రోజుల నుంచి పుట్టినరోజు జరుపుకుంటున్న మహానాడులో ఆయనకి ఇష్టమైన పార్టీ MAHANAADU జరుపుకుంటుంటే ఆ వేదికలో ఆ వేదిక ముందు వెనకాల మహా మహా నాయకులు ప్రసంగిస్తుంటే వాళ్ళ ముందర పుట్టినరోజు జరుపుకోవడం, అది కూడా ఆ పుట్టినరోజులో మేము కూడా భాగస్వాములు కావడం మేము చాలా సంతోషపడుతున్నాం.
పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఉగ్రవాదులు ఈ భారతదేశంలో వస్తే ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి ప్రపంచానికి తెలియజేయాలన్న విధంగా ఎక్కడైతే ఏ దేశంలోనైతే ఆ న్యాయం చేయాలన్న మాటకు ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఇరవై నిమిషాల్లో మన లష్కర్ దళాన్ని పాకిస్తాన్ లోపలికి పంపించి అక్కడ దాక్కున్నటువంటి ఉన్నారో తొమ్మిది ఎంచి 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 స్థావరాన్ని భూస్థాపితం చేసి ఎనభై ఒక్క మంది ఉగ్రవాదుల్ని హతమార్చినటువంటి ఘనత మన శ్రీ
ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో నిండుగా బతకాలని చెప్పి ఇంకా మంచి పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. thank you నా, హ్యాపీ బర్త్డే.
చాలా సంతోషం.
కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు Madanapalle టౌన్ బ్యాంక్ చైర్మన్, అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించినప్పటి నుంచి కూడా తెలుగుదేశానికి ఒక సైనికుడిగా, ఒక రక్షకుడిగా, ఒక శ్రామికుడిగా ఎంతో శ్రమించి తెలుగుదేశం పార్టీ ఉన్నంత వరకు ఈ నేటికి కూడా తెలుగుదేశం పార్టీకి శ్రమిస్తున్నటువంటి వ్యక్తి నాదెళ్ల విద్యాసాగర్ గారు.
సభకు నమస్కారం. స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాత, నిత్య నిరుపేద స్ఫూర్తి ప్రదాత గౌరవనీయులు chandrababu నాయుడు గారికి, యువగళ రథ సారథి, కార్యకర్తల గుండె చప్పుడుగా కొండంత అండగా ఉన్నటువంటి యువ నాయకుడు konidelalokesh అన్న గారికి, వేదికను అలంకరించినటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలు, మహానుభావులు, కుటుంబ సభ్యులు, అలాగే కడపలో మొట్టమొదటిసారిగా జరుగుతున్నటువంటి ఈ యొక్క MAHANAADU చరిత్రలో ఎల్లప్పుడూ నిలిచిపోయే విధంగా విజయవంతం చేసినటువంటి మా కార్యకర్త సోదర సోదరీమణులు అందరికీ కూడా MAHANAADU వేదిక ద్వారా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
మరి వారి జన్మదినాన్ని MAHANAADU వేదికగా కడపలో రెండు వేల ఇరవై ఐదు ఈ కడప వేదికలో MAHANAADU జరుపుకోవడం నిజంగా Madanapalle లో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, ప్రతి నాయకుడికి, అదే విధంగా మా mla శ్రీ షాజహాన్ బాషా గారికి కూడా చాలా గర్వకారణం. ఎందుకంటే షాజహాన్ బాషా గారు యువగళం పాదయాత్రలో తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి కూడా ఆయన నేటి వరకు mla అయింది.
ఈ యొక్క రాజకీయ తీర్మానానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆఖరి తీర్మానంగా ప్రతి మహానాడులో ప్రవేశపెడతాం.
అప్పటి వరకు కూడా ఆయన వెన్నంటి ఉండి ఆయన గెలుపులో ముఖ్య పాత్ర పోషించినటువంటి విద్యాసాగర్ గారు ఈరోజు వారికి మా యొక్క ఒక ప్రేమతో ఈ MAHANAADU వేదికలో వారి జన్మదినాన్ని, అదే విధంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు జన్మదినం కూడా ఈ రెండు ఒకేసారి చేయడం నిజంగా ప్రతి Madanapalle లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు, నాయకత్వకు చాలా గర్వకారణం.
గతంలో ఒకసారి గుర్తు చేసుకుంటే ఇదే తీర్మానం మన తెలుగుదేశం పార్టీని ముందుంచినటువంటి ఒక నాయకుడు, గౌరవనీయుడిగా పనిచేసినటువంటి వ్యక్తి, chandrababu నాయుడు గారికి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి, ఇటు పార్టీకి అటు క్యాడర్కి అనుసంధానం చేసుకుంటూ నిరంతరం పార్టీ కోసం, ప్రజల కోసం కూడా ఆయన కృషి స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఇదే రాజకీయ తీర్మానాన్ని ప్రవేశపెట్టేవారు.
మరి వారు ఇలాగే ఎన్నో జన్మదిన వేడుకలు జరుపుకుంటూ భవిష్యత్తులో వారు ఏవైతే లక్ష్యాలు ఉన్నాయో అవన్నీ కూడా ఛేదించి ఈ madanapalle ప్రజలందరికీ, కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా అందుబాటులో ఉండి వారి కష్టాల పట్ల నిలబడే నాయకుడిగా భవిష్యత్తులో వారు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆయన అడుగుజాడల్లో ఈ యొక్క chandrababu నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క రాజకీయ తీర్మానంలో మొట్టమొదటి అంశం కింద pahalgam లో ఇరవై రెండు ఏప్రిల్ తేదీన జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ప్రతి
ధన్యవాదాలు.